స్నేహితులందరికీ శుభోదయం. Charu channelకి స్వాగతం, సుస్వాగతం. కార్తీక మాసంలో మన కార్తీక పౌర్ణమి జరిగింది కదండి. కార్తీక పౌర్ణమి జరిగిన రోజు జ్వాలాతోరణం చేశారండి. అది ఎక్కడంటే సర్వాభిష్ట ప్రదాయని వేదమాత గాయత్రిమాత ఆలయంలో ఈ జ్వాలాతోరణం తయారు చేసి అమ్మవారిని 3 సార్లు ఆ జ్వాలను వెలిగించిన తర్వాత ఆ జ్వాల తోరణం కింద నుంచి అమ్మవారిని పల్లకీలో 3 సార్లు అటు ఇటు తిప్పారండి భక్తులు. ఆ తర్వాత అక్కడ ఉన్న భక్తులు కూడా 3 సార్లు తిరుగుతారండి జ్వాలా తోరణం కింద నుంచి. నిజంగా చాలా అద్భుతమైన దృశ్యం అండి. చూసి మీరు కూడా తిలకించండి. జ్వాలని ఏంటంటే ఆర్చిలా కర్రలు పెట్టి దానికి ఏమో ఒట్టిగడ్డి ఉంటుంది కదండి, వరి పొలం పండుతుంది కదా, ఆ గడ్డిని చుడతారండి. చుట్టేసి దానికి జ్వాల ప్రజ్వలిస్తారండి. చాలా అందంగా ఉంది. శివాలయాల్లో ప్రతి టెంపుల్లో కూడా ఇదే రకంగా కార్తీక పౌర్ణమి రోజు చేస్తారు. ఈ వేదమాత గాయత్రిమాత ఆలయంలో చేశారండి. మేము కూడా చూసాం. అయితే జ్వాలంతా ప్రజ్వలంతా అయిపోయిన తర్వాత ఆ వచ్చిన బూడిదని అందరికీ పంచారండి, బొట్టు పెట్టుకున్నారు. అలాగే మిగిలిన గడ్డి పరకలు ఉంటాయి కదండి, అవి ఇంటికి పట్టుకెళ్ళమని చెప్పారు భక్తులకి. అది తీసుకెళ్ళి మన ఇంట్లో పెట్టుకోవచ్చు. తర్వాత వ్యాపార స్థలంలో పెట్టుకుంటే చాలా మంచి అభివృద్ధి అమ్మవారి దయ వల్ల కలుగుతుందని అక్కడ పంతులు గారు చెప్పారండి. మీరు కూడా ఇలాగే చేస్తారా? చేస్తే కామెంట్ చేయండి. చాలా అద్భుతమైన దృశ్యం అండి ఇది. నేను ఇంతకుముందు శివాలయంలో ఒకసారి చూశాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయించండి. Thank you, thank you so much.